హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో అయితే thrinadha mela అయితే జరుపుకున్నామండి. ఆ వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట. ఈ ఇయర్ మేళ చేయడం కొంచెం లేట్ అయిందండి. ఎప్పుడు కూడా కార్తీక మాసం రెండో ఆదివారమే చేసుకునే వాళ్ళం. పౌర్ణమి ముందు వచ్చే ఆదివారం అయితే చేసేసుకునే వాళ్ళం. ఈసారి అయితే అవ్వలేదండి, కొంచెం లేట్ అయింది. ఈ వ్రతం ఓన్లీ కార్తీక మాసమే చేసుకోవాలని ఏం లేదండి. మనకి ఎప్పుడు మనకి మనస్ఫూర్తిగా చేయాలనుకుంటే అప్పుడు చేసుకుంటే మంచిదండి. ఆనవాయితీ అలా ఏం లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు అనమాట. ఎక్కువగా పౌర్ణమి ముందు వచ్చే వారాలు చేస్తుంటారు కదా, ఇంకా పౌర్ణమి ముందు వచ్చే ఆదివారం ఎప్పుడు చేస్తుంటాం అనమాట. ఇక్కడ మట్టి ప్రమిదలండి, చిలుములు చేశాను. మట్టి తీసుకొచ్చి చేతులతో అయితే చేసామన్నమాట. ఎప్పుడు కూడా ఇలానే చేస్తామండి ప్రమిదలు. ఇంకా పాతకాలం పద్ధతినే ఫాలో అవుతున్నామండి. అందరూ ఇప్పుడు ప్రమిదల్లో పెట్టేస్తున్నారు, కానీ మనకి ముందు నుంచి ఏది అలవాటు ఉందో వీలైనంత విధంగా దొరికిన వాటితో అయితే చేస్తుంటాను. లేదంటే ఇంకా అందరు చేసినట్టే చేస్తూ ఉంటాను. thrinadha mela అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే కదండి. మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం కథ, చదువుతూనే ఉన్నాము. ఈ thrinadha mela కథ చదవడానికి నేను మా అన్నయ్య అయితే కొట్టుకునే వాళ్ళం అనమాట. నువ్వు చదువు అంటే నువ్వు చదువు, నువ్వు చదువు అంటే నువ్వు చదువు అని. ఎక్కువగా అయితే మా అన్నయ్య చదివేవాడు. చివరికి ఈ మేళ చేసుకున్నాక చాలా మంచిగా అనిపిస్తుంది అండి, అంత పాజిటివ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. నేను ఇక్కడ మేళాకి ఏమేమి కావాలో అవన్నీ కూడా తయారు చేసుకుంటున్నాను. మూడు మేళాలు, ఐదు మేళాలు, ఏడు మేళాలు అయితే జరుపుకుంటామండి. కానీ నేను ఇక్కడ మూడు మేళాలకు కలిపి అయితే పెట్టేస్తున్నాను. మెయిన్గా అయితే మర్రి ఆకులు, మర్రి కొమ్మలు కదండి. మర్రి చెట్టు కిందే ఆ పూజ అంతా జరుగుతుంది కదా, త్రిమూర్తుల వారిది కథలో ఉంటుంది కదా. ఇక్కడైతే గోధుమ ప్రసాదం అయితే తయారు చేస్తున్నామండి. వడపప్పు చలిమిడి అయితే పెట్టాను. అసలు ప్రసాదం అంటే మనం తాంబూలం పెడతాం కదండి త్రిమూర్తుల వారి ముందు. మెయిన్ ఆ తాంబూలమే అంటారు. ఆకు చెక్క అనేది మెయిన్ ప్రసాదం. మన చిన్నప్పుడు ఆకులు, చెక్కలు, అరటిపళ్ళు, వడపప్పు అన్నీ కలిపి ఇచ్చేవారు ప్రసాదం అయితే చాలా బాగుండేది అనమాట. మనం ఏ పూజ చేసుకున్నా వినాయకుడి పూజ తప్పకుండా చేసుకోవాలి కదండి. నేనైతే ఇక్కడ పసుపు గణపతిని అయితే తయారు చేసుకుంటున్నాను. ఈ thrinadha mela వచ్చేసి గోవులు ఇంటికి వచ్చిన సమయంలో చేసుకోవాలండి, చీకటి పడుతున్న టైంలో చేసుకోవాలని పెద్దలు చెప్తూ ఉండేవారు కదా. ఇంకా అందరం అలానే చేసుకుంటాము. ఇక్కడైతే ఇంకా అన్ని పూజకైతే రెడీ చేసుకుంటున్నానండి. స్వామివారికి త్రినాథ త్రినాథ అని మూడు సార్లు అంటే చాలటండి, త్రినాథుల వారు ఉప్పొంగిపోతారట. ఈ వ్రతం చేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్రాలన్నీ పోయి సకల ఐశ్వర్యాలు అయితే కలుగుతాయండి, ధనప్రాప్తి కలుగుతుంది. ఈ వ్రతం చేసుకోవడం కూడా పెద్దగా ఏం అవసరం లేదండి. ఇంకా కథలో చెప్పినట్టు ఇంకా గంజాయి, నూనె, ఆకు చెక్కలు, అరటిపళ్ళు అవన్నీ కూడా పెట్టుకుంటే చాలండి. ఇక్కడైతే నేను పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఫ్యామిలీ అందరం కూర్చొని అయితే చేస్తాం ఎప్పుడు కూడాను. పిల్లలకు కూడా నేను అలవాటు చేశాను, పిల్లలు కూడా కూర్చుంటారు. ఇంకా కథ చదవమంటే మాత్రం చదవరు అనమాట వీళ్ళు, మీరే చదవండి అంటారు.
ఇక్కడ దీపాలన్నీ వెలిగించుకొని ఇంకా చిలుముల్లో అయితే కొంచెం బొగ్గు ఉంటే బాగుండండి. నిప్పులు నిప్పులు వేస్తే కొంచెం గంజా వేస్తే అలా పొగ వస్తుంది అనమాట. నేను ఇక్కడ నిప్పులు అయితే లేవు, అందుకే ధూప్ స్టిక్స్ అయితే పెట్టి చేశాను.
ఈ త్రినాథ చరిత్రము మాటిమాటికి వినను అమృతం వలె ఉండును. శ్రీపురం అను గ్రామమునందు మధుసూదనుడు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడగుటచే భిక్షమెత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు.
ఈ కథ చదవడం కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. స్వామివారి మహిమలన్నీ కూడా ఈ కథలో చెప్తారు కదా, చాలా పిల్లలు కూడా చాలా శ్రద్ధగా వింటారనమాట ఇప్పుడు కూడాను. ఇంకా పూజ అయితే మాది కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక కంపల్సరీ అక్కడ సాష్టాంగ దండ నమస్కారం చేసి ఇంకా ప్రసాదం తీసుకొని అయితే వెళ్ళాలి. ఇక్కడ పిల్లలు చూడండి సాష్టాంగం అయితే చేస్తున్నారనమాట ఇద్దరు కూడాను. ఇంకా అందరం ప్రసాదం అది తీసుకొని అయితే ఇంకా పూజ అయితే ముగించానండి. పూజ చాలా బాగా జరిగిందనమాట. ఓకే అండి, వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ కూడా ఇవ్వండి. ఓకే అండి, బాయ్.